ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈ వీడియో వచ్చేసి ఈరోజు వీడియోలో రీడింగ్ ఏంటి అంటే, మీ వ్యక్తి మనస్సులో మీకున్న స్థానం ఏంటి, మీ మీ వ్యక్తి, ఆ వ్యక్తి ఎవరైనా కావచ్చండి, ఆ వ్యక్తి మనసులో మీ స్థానం ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూద్దాము. సో ఇదేంటి అంటే జనరల్ రీడింగ్ అండి, ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వాలని లేదు, కనెక్ట్ అవ్వదు కూడా. సో ఎవరికైతే కనెక్ట్ అవుతుందో వాళ్ళు మాత్రమే తీసుకోండి. అండ్ ఇది ఇది వచ్చేసి ఏంటి అంటే ఈ రీడింగ్ టైమ్లెస్ రీడింగ్ అండి. సో ఎప్పటి నుంచి మీరు చూస్తారో అప్పటి నుంచి మీకు కనెక్ట్ అవుతుందన్నమాట. సో మీ సిచ్యువేషన్కి తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్స్ అవసరము అని అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదండి, seven six seven six double three one seven eight five. So ఈ నెంబర్కి కాల్ చేయండి లేదా మెసేజ్ అయినా చేయండి. రీడింగ్ యొక్క డీటెయిల్స్ అనేది నేను మీకు చెప్తాను. సో పర్సనల్ రీడింగ్స్ అనేటివి chargeble అండి, మనీ పే చేస్తేనే రీడింగ్స్ అనేటివి ఇస్తారనమాట. సో చాలామంది కూడా కాల్ చేసి మనీ తర్వాత వేస్తాము, రీడింగ్స్ చెప్పండి, సో మా దగ్గర డబ్బులు లేవు, మాకు రీడింగ్ కావాలి ఇలా అడుగుతున్నారండి. దయచేసి అర్థం చేసుకోండి, పర్సనల్ రీడింగ్స్ అనేటివి మనీ పే చేయకుండా చెప్పరండి, మనీ పే చేస్తేనే చెప్తారు. అండ్ ముందుగా మీరు మనీ పే చేసి స్క్రీన్ షాట్ పెట్టేసి తర్వాత మీ ప్రాబ్లము అంతా కూడా మాకు చెబితే మేము రీడింగ్ అనేది మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. అంతేగాని రీడింగ్ ఇచ్చిన తర్వాత మనీ పే చేస్తాం ఇలాంటివన్నీ కూడా వీటికి పాసిబుల్ కాదు. దయచేసి అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. సో ఇంకా మీ వ్యక్తి మనసులో మీకున్న స్థానం ఏంటి అనేది చూసేద్దాము. మీ వ్యక్తి మనసులో మీకు మీకున్న స్థానం ఎలాంటిది అంటే, మీ పర్సన్ మీ పర్సను మీ విషయంలో చాలా స్ట్రాంగ్ అండ్ అట్రాక్షన్గా ఉన్నారండి. సో ఇక్కడ ఏంటి అంటే ace of wands, knight of wands, king of wands ఇవన్నీ వచ్చాయండి. సో ఇవన్నీ కూడా ఈ కార్డ్స్ అన్నీ రావడం వల్ల ఏంటి అంటే ఈ కార్డ్స్ కాంబినేషన్ని బట్టి వాళ్ళ మైండ్లో మీ గురించి ప్యాషను, డిజైర్, యాక్షను ఇవన్నీ కూడా ఉన్నాయి అని చెప్పి చెప్పొచ్చు అనమాట. సో ఈ పర్సన్ ఏంటంటే మీ గురించి కంటిన్యూస్గా ఆలోచిస్తున్నారు అని కూడా చెప్పొచ్చు అండి. సో వీళ్ళకి మీ గురించి చాలా ఆలోచనలు ఉన్నాయి, కంటిన్యూస్గా ఆలోచిస్తున్నారు. బట్ వాళ్ళు ఏంటి అంటే యాక్షన్ తీసుకోవడానికి ఇంకా కూడా అంటే I mean ఎలా ఎలా అంటే ఇంకా యాక్షన్ తీసుకోవడానికి రెడీగా లేరండి. కాకపోతే ఏంటి అంటే వీళ్ళు కొంచెము వేరే విషయాల గురించి కూడా ఆలోచిస్తున్నారనమాట. సో ఇక్కడ ఇంకా చాలా కార్డ్స్ అయితే నేను తీసానండి. బట్ వాళ్ళ మనసులో ఏంటి అంటే మీ గురించి డీప్ క్యూరియాసిటీ కూడా ఉందండి. సో వాళ్ళు వాళ్ళకి ఒక క్యూరియాసిటీ కూడా ఉందండి. మీరు చాలా ఇంటెలిజెంట్ అని, స్ట్రైట్ ఫార్వర్డ్ పర్సన్ అని కూడా వాళ్ళు అనుకుంటున్నారండి మీ గురించి. అంటే మీరు ఏదైనా సరే ఓపెన్గా ఉంటారు, మీరు చాలా తెలివైన వాళ్ళు, ఏదైనా ఓపెన్గా మాట్లాడేస్తారు, ఫేస్ టు ఫేస్ అంటే స్ట్రైట్గా చెప్పేస్తారు. అంటే ముసుగులో గుద్దులాట అంటారు కదా, అలా లేకుండా స్ట్రైట్ ఫార్వర్డ్ లాగా ఉంటారు. అలాంటి పర్సన్ మీరని వాళ్ళు అనుకుంటున్నారండి. కానీ కొన్ని సిచ్యువేషన్స్లో వాళ్ళకి క్లారిటీ అనేది లేదండి మీ విషయంలో. సో అది ఏదైనా కావచ్చు, అలాంటి సిచ్యువేషన్స్ ఏమైనా మీ మధ్య ఉంటే వాళ్ళకి ఆ సిచ్యువేషన్లో క్లారిటీ కావాలి అనేసి అనుకుంటున్నారు. మీ కమ్యూనికేషన్ స్టైల్ కూడా వాళ్ళకి నచ్చుతుందండి. సో ఏదైనా మీరు ఉన్నది ఉన్నట్లు మా మాట్లాడతారని కూడా అనుకుంటున్నారు. అట్ the same time వాళ్ళకి కొన్ని విషయాల్లో కన్ఫ్యూజన్ ఉంది. సో ఆ క్లారిటీ కూడా వాళ్ళకి కావాలి అని చెప్పి మీ విషయంలో అనుకుంటున్నారండి. సో ఇంకా ఈ వ్యక్తి ఏంటి అంటే పాస్ట్లో ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగినా, లేదా ఏదైనా ఒక I mean so ఏదైనా తను ఒక నిర్ణయానికి కట్టుబడి ఉన్నారు అనుకోండి పాస్ట్లో, సో దాని గురించి రీథింక్ చేస్తున్నారండి. అంటే దాని గురించి మళ్ళీ ఆలోచిస్తున్నారనమాట. అంటే మీ రిలేషన్షిప్లో ఒక రీబర్త్ అనేది ఉందండి. సెకండ్ ఛాన్స్ కూడా థింకింగ్లో ఉన్నారండి. అంటే మీ మధ్య ఒకవేళ కమ్యూనికేషన్ లేకపోయినా, మీరు వాళ్ళకి దూరంగా ఉన్నా, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఉన్నా, సో వీళ్ళు ఏంటంటే డెఫినెట్గా మీ గురించి ఆలోచిస్తున్నారు. సెకండ్ ఛాన్స్కి వాళ్ళు సెకండ్ ఛాన్స్ ఇవ్వాలి, మళ్ళీ మీతో కలవాలి, ఈ బంధం అనేది మళ్ళీ రీబర్త్ కావాలి అని వాళ్ళు అనుకుంటున్నారండి. వాళ్ళు ఇప్పుడు ఏంటి అంటే బ్యాలెన్స్ చేయాలని కూడా ట్రై చేస్తున్నారు. మీ రిలేషన్షిప్ ఏదైతే ఉందో దాన్ని బ్యాలెన్స్ చేయాలి అనేసి అనుకుంటున్నారండి. అండ్ వాళ్ళు ఏంటంటే కెరియరు, ఇటు లవ్, ఎమోషన్స్, లాజిక్స్ వీటన్నిటి మధ్య కూడా చాలా సతమతం అవుతున్నారని చెప్పొచ్చు అనమాట. అంటే ఒక పక్క కెరియర్ చూస్తున్నారు, ఇంకొక పక్క లవ్. సో కెరియర్ వైపు వెళ్ళాలనా లేకుంటే లవ్ మీ వైపు రావాలనా, సో ఎమోషనల్గా ఆలోచించాలనా లేకుంటే లాజికల్గా ఉండాలనా, ఇలాంటి చాలా కన్ఫ్యూజన్స్లో వాళ్ళైతే ఉన్నారండి. సో అందుకని చెప్పి వాళ్ళు ఏంటంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ని బ్యాలెన్స్ చేయాలని చాలా చాలా ట్రై చేస్తున్నారు. బట్ వాళ్ళకి అది సాధ్యం అవ్వడం లేదనమాట. అండ్ ఈ వ్యక్తికి ఏంటి అంటే మీ మీద ఫీలింగ్స్ అనేటివి సడన్గా ఒక రియలైజేషన్ లాగా వచ్చాయి అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అంటే షాక్ లేదా అన్ఎక్స్పెక్టెడ్గా ఒక అవేక్నింగ్ అనేది వాళ్ళలో జరిగింది. సో ఇప్పటి వరకు క్లియర్గా వాళ్ళు చూపించలేకపోవచ్చు అండి మీ మీద ఎమోషను. బట్ ఇప్పుడు ఏంటంటే కన్ఫ్యూజను లేదా సడన్ చేంజెస్ అనేటివి వాళ్ళల్లో వచ్చాయి అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. సో మీ పర్సన్ మనసులో ఏంటి అంటే మీకు ఒక strong I mean emotional place అయితే ఉందండి. మీ పర్సన్ మనసులో మీకు ఒక మీరు చాలా స్ట్రాంగ్ పర్సన్ పర్సన్లా కూడా ఉన్నారండి. సో ఒక స్ట్రాంగ్ పొజిషన్ అయితే ఉందండి ఆయన మనసులో, లేదా ఆమె మనసు. అంటే చూసే వాళ్ళు మేల్ అయితే ఫిమేల్ గురించి అనుకోండి, ఫిమేల్స్ అయితే మేల్స్ అనుకోండి. బట్ ఒక పర్సన్ గురించి ఈ రీడింగ్. సో నేను ఒక ఫిమేల్ కాబట్టి చెప్పేటప్పుడు కొంచెం మేల్ వైజ్ లాగా వస్తుంది. సో తప్పుగా తీసుకోకండి. సో మీ పర్సన్ మనసులో మీకు ఇప్పుడు చాలా స్ట్రాంగ్ పొజిషన్ అయితే ఉందండి. వాళ్ళకి మీ మీద అట్రాక్షన్ ఉంది, అలానే రెస్పెక్ట్ ఉంది, ఇంట్రెస్ట్ కూడా ఉన్నాయండి. అన్నీ మిక్స్డ్ ఎమోషన్ లాగా అన్నీ కలిసి ఉన్నాయి. కానీ వీళ్ళు ఏంటి అంటే ఇంటర్నల్గా ఫీల్ అవుతున్నారు కానీ ఎక్స్టర్నల్గా వాళ్ళు చూపించట్లేదు. అంటే డె డెసిషన్స్ని బ్యాలెన్స్ చేసుకుంటున్నారండి. అంటే వాళ్ళు డెసిషన్ తీసుకోవడంలో బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేస్తున్నారు. సో వాళ్ళకి కొన్ని ఇష్యూస్ అయితే ఉన్నాయండి. సో క్లారిటీ లేకపోవడము ఇలాంటివి. సో వాళ్ళకి ఏంటంటే సడన్గా చేంజెస్ అయితే వచ్చాయని మనకు తెలుస్తుంది. సో వాళ్ళ మనసులో మీ మీద అయితే ఒక స్ట్రాంగ్ పొజిషన్ ఉంది. మీరు ఒక మంచి పర్సన్ అని చెప్పి, కేరింగ్ పర్సన్ అని చెప్పి కూడా వాళ్ళు అనుకుంటున్నారు. అండ్ మీరు స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటారని కూడా వాళ్ళ మనసులో అయితే అనుకుంటున్నారండి. సో వాళ్ళ వాళ్ళ లైఫ్లో ఏదైనా సరే సడన్గా ఒక రియలైజేషన్ అనేది వచ్చి ఉండొచ్చు లేదా రావచ్చు అండి. ఇన్ కేస్ వాళ్ళు ఒకవేళ మీ విషయంలో మీకు దూరంగా ఉండాలి, మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవాలి, మీతో లైఫ్ వద్దు ఇలా కానీ అనుకుంటే అన్ఎక్స్పెక్టెడ్గా సడన్గా వాళ్ళ లైఫ్లో ఒక రియలైజేషన్ వచ్చి మీరు కావాలి, సో మీ దగ్గరికి రావాలి ఇలాంటివైతే అనుకుంటా అనుకుంటారండి. బట్ వాళ్ళ మనసులో మీకున్న స్థానం మాత్రము మంచిగానే ఉంది, పాజిటివ్గానే ఉంది అండ్ స్ట్రాంగ్గానే ఉంది అని చెప్పి చెప్పొచ్చు అనమాట. మీ విషయంలో వాళ్ళు అట్రాక్షన్గా కూడా ఫీల్ అవుతున్నారు, మిమ్మల్ని రెస్పెక్ట్ చేస్తున్నారు, మీ పైన ఇంట్రెస్ట్ ఉంది. సో ఇవన్నీ కూడా మిక్స్డ్ ఎమోషన్స్ లాగా వాళ్ళ మనసులో అయితే ఉందండి. సో అర్థమైంది కదా ఫ్రెండ్స్, మీ వ్యక్తి మీ వ్యక్తి మనసులో మీ మీ యొక్క స్థానం ఏంటి అనేది మీకు అర్థమైపోయింది కదా. సో ఇది జనరల్ రీడింగ్ అండి, కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. సో మీ సిచ్యువేషన్ తగినట్లు పర్సనల్ రీడింగ్స్ అవసరము, ఖచ్చితంగా మేము పర్సనల్ రీడింగ్ తీసుకోవాలి, మనీ పే చేసి మేము తీసుకోగలమని అనుకున్న వాళ్ళు మాత్రము స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. నేను రీడింగ్ యొక్క డీటెయిల్స్ అనేటివి ఇస్తాను. సో పర్సనల్ రీడింగ్స్ అంటే అండి, మీరు చెప్పే మీ పర్స మీ పర్సనల్స్ అన్నీ కూడా కేవలం మీకు నాకు మధ్య, అంటే రీడింగ్ తీసుకునే మీకు రీడింగ్ ఇచ్చే నాకు మధ్య మాత్రమే ఉంటాయండి, మూడో వ్యక్తికి వెళ్ళవన్నమాట. సో పర్సనల్ రీడింగ్స్ గురించి మీరు భయపడాల్సిన అవసరం అయితే ఏం లేదు. ధైర్యంగా నమ్మకంతో రీడింగ్స్ అయితే తీసుకోవచ్చండి. సో మీ సిచ్యువేషన్ తగినట్లు మీకు సొల్యూషన్స్, గైడెన్స్ అన్నీ కూడా నేను ఇస్తాను. అండ్ అక్యురేట్ రీడింగ్ మ్యాక్సిమం నేను మీకు అక్యురేట్ రీడింగ్ ఇవ్వడానికే ట్రై చేస్తానన్నమాట. అండ్ ఆ బాబా దయ, యూనివర్స్ దయ మీ మీద ఎప్పటికీ ఉండాలి, మీరు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ ఒక మంచి రీడింగ్తో కలుస్తానండి. జై సాయిరామ్.